గాయస్, ఒక్కసారి గమనించండి, తెనాలి నుంచి హైదరాబాద్కి ఆ దేవుడు రెండు కళ్ళు ఇవ్వకున్నా కూడా మరి బాబా సన్నిధిలో మరి భజన చేయడానికి హైదరాబాద్కు మూడు వందల కిలోమీటర్లు వచ్చి ఈ భజన కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం అంటే it's a not a joke. మరి ఈ సమాజమా ఒక్కసారి గుర్తించండి, మనం ఏం చేస్తున్నాం. దేవుడిచ్చినటువంటి రెండు కళ్ళు చేతులు ఉండి కూడా అన్ని పాపిష్టి పనులు చేస్తున్నాం. దయచేసి మంచి పనులు మాత్రమే చేయండి. Thank you. ఉంటామలా. సో అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఎట్లున్నారు? నేనైతే నింబలంగా ఉన్నా. సో మీ అందరికీ తెలుసు, మల్లాపూర్ సాయిబాబా గుడి అంటే రియల్లీ చాలా ఫేమస్. ఎందుకంటే గత ఒక ఇరవై సంవత్సరాలుగా దేవాలయంలో మరి పన్నెండు తారీఖు వచ్చిందంటే సాయిబాబాది నామస్మరణం చాలా చక్కగా చేస్తుంటారు. మరి ఒక వ్యక్తి పొద్దున్నే మరి రోడ్డు పైన వచ్చి టెంపుల్కు వెళ్ళాలి అని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంటే, సో నాకు కొంచెం డౌట్ వచ్చి వెహికల్ ఆపి అడిగాను, ఎవరు మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే సాయిబాబా గుడికి వెళ్ళాలని. సో ఆ పెద్ద ఆయన్ని మరి నా కార్లో ఎక్కించుకొని టెంపుల్కి దింపే ప్రయత్నం చేస్తున్నాను. పెద్ద ఆయన నమస్తే, ఏం పేరు మీ పేరు?
శ్రీనివాస్ అండి, తెనాలి.
శ్రీనివాస్. ఎక్కడి నుంచి వస్తున్నారు? తెనాలి నుంచి వస్తున్నారు.
ఉమ్.
వామ్మో, మీకు కళ్ళు లేవు కదా, కళ్ళు లేకున్నా కూడా తెనాలి నుంచి మల్లాపూర్ సాయిబాబా గుడికి రావాలని ఎందుకు అనిపించింది?
బాబా గారు రప్పించుకున్నాడు.
బాబా గారు రప్పించుకున్నారు.
అవును, బాబా రమ్మన్నాడు నన్ను.
వా, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ టెంపుల్కి వస్తున్నారు భజన చేయడానికి?
నేను ఇదివరకు ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు చేశానండి.
ఆ
మళ్ళీ అప్పుడు భజన ఆగిపోయింది, అప్పుడు కరోనా ముందు.
ఆ కరోనా టైంలో బంద్ చేసిర్రు, ఆ ఇప్పుడు వస్తున్నారు.
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తున్నా. ఉమ్. ఇదివరకు చేశా, ఆరు సంవత్సరాలు చేశా ఇక్కడ.
ఓకే. ఉమ్, ఉమ్. మరి మీకు ఏమన్నా కొంచెం పేమెంట్ ఏమన్నా ఇస్తారా? ఏం లేదు, సేవనేనా?
ఏదో ఇస్తాడండి, ఆ ఖర్చులకి ఇస్తాడు
ఉమ్, ఏదో ఖర్చుల మట్టుకు ఇస్తారు. ఉమ్,
సేటు గారు ఇస్తాడు.
ఉమ్. సో మా సపోర్ట్ మీకు ఏం కావాలి మా తరఫు నుంచి?
మీకు మాకు ఏదైనా సహాయం దాచుకుంటే ఇతను కొంచెం చేయండి. కళ్ళు లేవు కొంచెం మరి.
ఉమ్, ఉమ్. ఎంతమంది పెళ్ళి అయిందా మీకు? పిల్లలు ఏమైనా ఉన్నారా?
ఒక అమ్మాయి ఉంది, పెళ్ళయింది.
ఆ, ఉమ్.
ఏదో ఇంకా అట్ట అట్ట పింఛను వచ్చింది, ఆ పింఛన్ మీద అట్ట అట్ట గడుపుకుంటా ఉంటాను.
ఓకే. ఇప్పుడు తెనాలి నుంచి మీరు జర్నీ స్టార్ట్ చేసిరు కదా, మరి వచ్చేటప్పుడు మళ్ళీ రోడ్లు దాటాలన్నా ఇవంతా కొంచెం ఇబ్బంది అవుతుంది కదా?
షుగర్ ఉంది. అవునండి, ఇబ్బంది ఏనండి, కాకపోతే ఇంకెవరో నేను సహాయం చేస్తుంటారు.
సహాయం చేస్తుంటారు పెద్ద మనసు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారు.
ఉమ్. ఆ, ఆ. పాపం బండి దిగంలో నాకు అమ్మాయి పట్టుకొని తీసుకొచ్చి నూట రెండు బస్సు ఎక్కించింది.
ఆ, ఆ, ఉమ్,
మళ్ళీ డ్రైవరు కర్ణాటక పాపం ఇక్కడ సౌర్తాలు దిగి ఆటో కాడ వదిలిపెట్టారు.
ఉమ్.
ఆటోలో ఒక ఆమె ఎక్కి ఇక్కడ దించిపోయింది మల్లాపూర్లో.
మల్లాపూర్లో సూపర్.
ఉమ్.
ఆ, ఓకే.
ఆర్చి పోద్దంట పైకి, ఇక్కడ దించిపోయింది.
ఉమ్.
సో ఇదే అండి. మరి పెద్ద ఆయన చూడండి, తెనాలి నుంచి మరి హైదరాబాద్లో ఉన్నటువంటి మల్లాపూర్ షిరిడి సాయిబాబాని మరి దర్శనం చేసుకొని అదే విధంగా భజన చేయడానికి మరి ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి యువత అందరూ కూడా మీరు గమనించుకోవాల్సిన విషయం ఒక్కసారి చూడండి. So I'm sorry to say, ఆ దేవుడు ఆ రెండు కళ్ళు ఇవ్వకపోయినా కూడా మరి నేను ఏదైతే నా కార్యాచరణలో భాగంగా బాబా వారి సన్నిధిలో ఒక భజనలో పాల్గొంటే మరి నా ఖర్చు నిమిత్తం కొన్ని డబ్బులు ఇస్తారని చెప్పేసి తెనాలి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఈ హైదరాబాద్ నుంచి?
ఉంటుందండి, మూడు వందల కిలోమీటర్లు ఉంటుంది.
మూడు వందల కిలోమీటర్లు. చూసిరా, త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ జర్నీ చేసి సో మన మల్లాపూర్లో ఉన్నటువంటి టెంపుల్ అన్నమాట. సో ఇదే మన సాయిబాబా టెంపుల్. సాయిబాబా టెంపుల్కి ఇక్కడికి వచ్చి మరి భజన కార్యక్రమంలో పాల్గొనడం అనేది it's a not a joke. So really great అండి. సో మరి పెద్ద ఆయనకి నా వంతు సపోర్ట్గా మరి ఈ విధంగా టెంపుల్ దగ్గరికి తీసుకొచ్చి దింపడం జరిగింది. సో పెద్ద ఆయన చూడొచ్చు. సో ఏది ఏమైనా కూడా తెనాలి నుండి మన మల్లాపూర్లో ఉన్నటువంటి సాయిబాబా దేవాలయానికి మరి ఇక్కడికి భజన చేయడానికి రావడం అనేది రియల్లీ గ్రేట్ అండి. సో మీ అంత సపోర్ట్గా మరి పెద్ద ఆయన నెంబర్ ఒకవేళ ఫోన్పే ఉందంటే కూడా మరి నేను పైన పెట్టే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మన వంతు చిన్న సహాయం, మరి ఆ దేవుడు ఆ రెండు కళ్ళు ఇవ్వకపోవడం బాధాకరం. మన వంతు సహాయంగా చిరు సహాయం చేద్దామని చెప్పేసి ఈ చిన్న వీడియో అయితే నేను చేస్తున్నా. సో పెద్ద మరి thank you, వస్తా మరి.
ఓకే, thanks అండి.
ఓకే ఓకే. ఇవి ఫోన్పే నెంబర్ ఏమైనా ఉందా?
ఫోన్పే లేదండి, మామూలు టచ్ పీడి ఫోన్ అండి.
ఫోన్పే నెంబర్ ఉంటే ఏంటంటే దీనిపైన పెడితే మీకు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే కూడా హెల్ప్ చేస్తారు అట్లని. ఎన్ని రోజులు ఉంటావు ఇక్కడ?
ఇక్కడ ఒకటో తారీఖు ముప్పై దాకా ఉంటా.
ముప్పై తారీఖు దాకా ఉంటావు. ఈ నెల ముప్పై వరకు ఉంటావు.
ముప్పై వరకు.
ఓకే అండి. సో మరి పెద్ద ఆయన ఈ నెల ముప్పై తారీఖు వరకు ఇక్కడ ఉంటాడంట. మీ ఆశీర్వాదం ఉండాలి నాకు మరి. ఒక్కసారి నన్ను మరి ఆశీర్వదించవా? ఓకే. సో రైట్ ఫ్రెండ్స్, మరి thank you so much. మీ అందరి సపోర్ట్ కూడా ఇదే విధంగా ఉండాలి. ఉంటా మరి.